ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. కార్తీక పురాణం ఇరవై రెండో అధ్యాయము అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. కార్తీక పురాణం పఠనం చేయడమైనా శ్రవణం చేయడమైనా మన యొక్క గొప్ప అదృష్టం. స్వామివారి ఆశీస్సులు ఉంటేనే మనకు పఠనం చేసేటువంటి అవకాశం, శ్రవణం చేసేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి మనందరికీ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో మన దగ్గరకు వచ్చేసింది. ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం పేరు పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. మరల అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లా చెప్ప తొడగెను. ఇట్లా చెప్ప చెప్పడం స్టార్ట్ చేశాడనమాట. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారాలతో పూజించి ఆ శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానము ఆచరించి తన గృహమునకు ఎరిగెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకుము, నీవు వెంటనే చెల్లా చెదరై ఉన్నటువంటి నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను. ఇతడు ఎవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు విని నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేక నిలువలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే గదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలుడు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుని కటాక్షము పాత్రులైనటువంటి వారికి శత్రుభయము కలుగుతుందా? విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాద్ ప్రహ్లాదునకు తండ్రి ఆ విషాన్ని ఇవ్వగా శ్రీహరిని శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును, దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును, త్రాడు పాముయై కరుచును. కార్తీక పాప కార్తీక మాసం అంతయు నదీ స్నానము ఆచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలు అగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతము ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్ర కులంలో సమా శూద్ర కులముతో సమానం అగును. వేద వేదాధ్యమైన మొనరి మొనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రత వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తమునని ఆ హృదయ పద్మమున భగవంతుడు అగును. సంసార సాగరముద్ధరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహారుచులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములకు కంటికి రెప్పవలే కాపాడుచుండును. ఎవ్వరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దానధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైనటువంటి ఆదినారాయణుడు తన భక్తులను సదా సంపదలను సంగి కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడగు సర్వాంతర్యామి. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్యభగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పదునాలుగు లోకములను తన కుక్షి అందుంచుకొని కాపాడుచున్నటువంటి ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలియగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసములో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతోషించెదరు. వారి వంశమంతయు కూడా తరించును. ఇది ముమ్మాటికి నిజము. ద్వాం ద్వాంవింశాధ్యాయము ఇరవై రెండో రోజు పారాయణము సమాప్తము. కార్తీక పురాణం శ్రవణం చేసినటువంటి మీ అందరికీ స్వామి వారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. కార్తీక పురాణం పఠనం చదివినటువంటి పఠనం చేసినటువంటి నాకు, నా కుటుంబ సభ్యులకు తప్పకుండా స్వామివారి ఆశీస్సులు ఉంటాయని ప్రార్థన చేస్తూ కోరుకుంటూ వీడియో మొత్తం చూసినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి.